ఇది మనం చూడండి సబ్లైన్ అనేది ఇప్పుడు అంటిస్తున్నాం మనం. సబ్లైన్ మెయిన్ లైన్ పక్కన మనకు సబ్లైన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇలా పక్కన అనేది రావడం జరిగింది. చూపట్ల మనకి 16 mm ఫ్రెండ్స్. ఇది లాటర్ మొత్తం కట్టలు మొత్తం మనకు 16 mm. చూడండి ఫ్రెండ్స్, మొత్తం 16 mm లాటర్ మనకి. ఇది లెంత్ని బట్టి చూసుకుని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఇలాగే ఇంకో లైన్ వస్తుంది ఫ్రెండ్స్ మనకి. మొత్తం జైన్ పైప్లే ఫ్రెండ్స్. మనకు మొత్తం సైట్ ఇదే రకంగా ఇంకో లైన్ రావడం జరిగింది. మొత్తం 16 mm ఫ్రెండ్స్. మొత్తం చూడండి లెంత్ అనేది ఇలా వస్తుంది. ఇదే ప్రకారంగా ఇంకో లైన్ అనేది మనకు రావడం జరిగింది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు చూస్తూ మనకి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్ అవుతుంటాయి. జైన్ drip irrigation చూస్తూనే ఉండండి. మన పామాయిల్ మొక్కల్లో బొప్పాయి అనేది వేయటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఫిట్టింగ్ మొత్తం ఫిట్టింగ్ మొత్తం జైనే ఫ్రెండ్స్. జైన్ ఫ్రెండ్స్, మనం జైన్ వాడుతుంటాం ఎక్కువ, మన బ్రాండెడ్ జైన్. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం కప్లింగ్ లైన్, ఫిట్టింగ్ లైన్ మొత్తం అన్ని జైనే ఉంటాయి ఫ్రెండ్స్ మన దగ్గర. చూడండి ఫ్రెండ్స్, వేసే అన్న అక్కడ పైప్ వేసేద్దాం, అటాక్ చేసి. ఓకే ఓకే సరే చేసే కరెక్ట్ గట్టు మీద రావాలి. మన చూపు అనేది ప్రతిదీ గట్టు మీద రావాలి, ఎందుకంటే మంచిగా వేసుకుంటాం కాబట్టి తర్వాత ఇబ్బంది పడకూడదు. మనం వేసే డ్రిల్లింగ్ అనేది ప్రతిదీ టేకప్ కూడా మనకు గట్టు మీద రావాలి, ఎందుకంటే మంచింగ్ వచ్చేది ఫ్రెండ్స్. దాని మీద చూపు మీద మంచింగ్ రావడం జరిగిద్ది, అందుకని కరెక్ట్గా వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కట్టలు అనేది ఎలా మోస్తున్నారు, అవన్నీ మోసుకోవాలి ఫ్రెండ్స్. వరుస
ఆ గుంతకి ఆ ట్రాక్టర్లో ఏదో సరిపోద్ది.
ఇప్పుడు ఒక పక్క వేస్తున్నారండి.
వీళ్ళు ఎండకి వచ్చారన్నా?
నారొద్దంటే నాలుగింటికో మూడింటికో అందుకని ఎండకి రమ్మన్నారు. జనాలు పెంచమన్నారు. ఎవరు తెచ్చారు ఉడుకులు కదా.
ఇది లాడర్ అనేది మోసేస్తున్నారు. మనకి కొద్ది క్షణాలు అవి కూడా లాగేస్తారు ఫ్రెండ్స్. గట్ల మీద ముందు లాక్కున్నాక తర్వాత మళ్ళీ చూసుకోవాలి ఫ్రెండ్స్ అవి.
పనికి వెళ్ళేవాడు మా ఊళ్ళో రాజు.
తర్వాత పైన మంచింగ్ వద్ది లాడర్ లాక్కున్నాక
చిన్నప్పుడు పంట పనికి వెళ్ళాడు, అన్ని పనులు చేసా. పంట పనులకి ఎక్కువ వెళ్ళాడు.
మొత్తం చూడండి ఫ్రెండ్స్, సూపులు అనేది అలా మోస్తారు. మోసాక అప్పుడు తర్వాత అనేది లాగుతారు ఫ్రెండ్స్. మళ్ళీ వర్షం వచ్చి చాలా ఇబ్బంది పెట్టేస్తుంది ఫ్రెండ్స్ మనకి రైతులకి అనేది. నిన్న చూడండి అర్ధంతరంగా రావడంతో వర్షం ఇదంతా గట్లు అనేది చాలా నీట్గా తోలి బోలంత ఖర్చు పెట్టి తోలటం జరిగింది. వర్షం గురించి అవన్నీ దిగిపోవడం జరిగింది చూడండి. అయినా కానీ ఏమవుదాం, పైన మంచింగ్ అనేది మనం వేసేస్తాం కాబట్టి ఏమవుదాం మనకి. ఈ పామాయిల్ మొక్కలు ఇలా కట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక సంవత్సరం కట్టుకుంటే మళ్ళీ సంవత్సరం నుంచి గెల్ల అనేది వచ్చేస్తే ఇబ్బంది ఉండదు. ఈ పంట కట్టుకోవాలి. ఏ పంట అయినా వేసుకోవచ్చు కట్టుకున్న అలా పామాయిల్ మొక్కలు ఏమవదు. పామాయిల్ మొక్కలు కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఇతర పంటలు అయితే దాంట్లో బలం అనేది మనం చేస్తాం కాబట్టి అవి కూడా బాగా రావటం జరిగిద్ది. అందులో మనం ఇందులో బొబ్బస్ తోట అనేది వేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటాయి. మనం స్పేర్లు అనేది చేస్తుంటారు అంతమానం. అట్లా వాళ్ళు కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ పామాయిల్ మొక్కలు. ఇట్లకి అప్పుడే గెల్ల కూడా రావటం జరిగింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ పామాయిల్ గెల్లలు, చిన్న చిన్న మొక్కలకి ఎంతెంత గెల్లలు వచ్చేసినాయి చూడండి. కరెక్ట్గా సంవత్సరం ఉండేపాటికి మళ్ళీ చాలా అరుదుగా ఉంటుంది. పామాయిల్ మొక్క కూడా చాలా కాపుకి వచ్చేస్తాయి. అవి వాడుకోవచ్చు మన ఇటు బొప్పాయి కూడా తెగుతుంటాయి కాయలు. ఇదిగోండి చెట్టు చుట్టూరు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయి గెల్లలు. Jain drip irrigation Rythu Bidda channel చూస్తూనే ఉండండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గెల్లలు అయికోండి ఫ్రెండ్స్ పామాయిల్ గెల్లలు. మనం ఈ గట్టు మీద అనేది ఇప్పుడు చూపు లాగి దాని మీద మంచింగ్ అనేది వద్దు ఫ్రెండ్స్. గట్లు చూడండి ఎలా ఉన్నాయి, ఈ గట్ల మీద చూపు అనేది లాగటం జరిగిద్ది. ఇందులో అక్కడక్కడ మామిడి చెట్లు కూడా ఉండటం జరిగింది. అవి ఉన్నా మనకి ఏం అడ్డు ఉండదు ఫ్రెండ్స్. ఇతర పంటలు ఏమైనా ఉండొచ్చు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు వేసుకునే బొప్పాయి కాబట్టి పామాయిల్ మొక్కలు ఇలా కట్టుకోవచ్చు. మామిడి చెట్టుని అలా శుభ్రం చేసుకుని చేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత బాగు చేస్తాం అనేది ఇందులో ఉండదు కాబట్టి ముందరే బాగు చేసుకోవాలి ప్రతిదీ. అయిగోండి ఫ్రెండ్స్ పైపులు. మనం నడవడానికి అరగంట పడుతుంది ఫ్రెండ్స్ ఆదరికి ఇదరికి. జైన్ drip irrigation తడి పెట్టాలంటే ఎక్కడ పెడతారు, పెట్టలేరు ఫ్రెండ్స్. ఇప్పుడు అంతా డ్రిప్ అనేది ఉంది కాబట్టి చాలా అనుకూలంగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్ పైపులు చూడండి ఎన్ని గుట్టలు ఉన్నాయో. తడి పెట్టాలంటే ఎక్సర్సైజ్ చేయలేరు ఫ్రెండ్స్, పంటలు కూడా బాగోవు. మోటార్ అనేది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది మనం ఫిట్ చేస్తాం.
చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. డ్రిప్ మీద పంట అనేది చాలా బాగుంటుంది. ఏ పంటకైనా డ్రిప్ వేసుకుంటే దానికి తడిట్టిన దానికి కూడా బోల్డంత తేడా ఉంటుంది. పంట చాలా బాగుంటుంది, ఖర్చు తక్కువ. మందు కూడా మనం మోటార్ ద్వారా నీళ్ళ ద్వారా వదిలేస్తాం కాబట్టి మందు ఖర్చు కూడా తగ్గిద్ది, కూలోళ్ళ ఖర్చు తగ్గిద్ది, నీళ్ళ ఖర్చు తగ్గిద్ది, ప్రతిదీ తగ్గిద్ది ఫ్రెండ్స్. పంట కూడా బాగుంటాయి డ్రిప్ అనేపాటి. చాలామంది తెలియక ఇబ్బంది పడుతున్నారు, నేల తళ్ళు పెట్టుకుని అంత పాడు చేసుకుంటున్నారు ఫ్రెండ్స్, పాడైపోతున్నారు రైతులు చాలామంది తెలియక. సైడ్ చూడండి ఫ్రెండ్స్, దుక్కు అనేది ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. దుక్కు చేసుకుని మనం ఎవరు ఏ పంట వేసుకుని ఇలా దుక్కు చేసుకోవాలి ఫ్రెండ్స్. దుక్కు చేసుకుని కలుపు మందులు కూడా వచ్చేసినాయి కాబట్టి అవి కూడా కొట్టుకోవాలి. గేటు వాళ్ళు ఇవ్వండి ఫ్రెండ్స్, గేటు వాళ్ళు అనేది ఉన్నాయి, గేటు వాళ్ళు ప్రెష్ వాళ్ళు అవిగోండి ఫ్రెండ్స్. గేటు వాళ్ళు అవన్నీ మనం నీట్గా సెట్ చేస్తాం ఫ్రెండ్స్. ఏది పోనాం ఫ్రెండ్స్, మనం చిన్న మొక్క కూడా వేస్ట్గా పోనాం ఫ్రెండ్స్. ఏదో రకంగా దాన్ని అడ్జస్ట్మెంట్ చేస్తాకే చూస్తాం మనం, ఎందుకంటే రైతులు ఇబ్బంది పడకూడదు ఫ్రెండ్స్. రైతులు ఇబ్బంది పడ్డాక మనం వేస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదివరకు తెలియక ఇబ్బంది పడేవాళ్ళు, డబ్బులు కూడా వేస్ట్ చేసేవాళ్ళు, వృధాగా పోయే పంటలు కూడా బాగుండేవి కాదు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది కదా ఫ్రెండ్స్, పెట్టుబడులు ఎక్కువైపోతున్నాయి, మందు బస్తాలు రేట్లు పెరిగిపోయినాయి, అన్నీ పెరిగిపోయినాయి ఫ్రెండ్స్. చేయలేకపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారు, అప్పుల పాలు అయిపోవడం జరుగుతుంది. మనం ఎన్నో చూస్తున్నాం, అయినా కానీ వాళ్ళని మనం ఆదుకోవటానికి, ఎందుకంటే మనం తెలియని వాళ్ళు చెప్పాలి ఫ్రెండ్స్. తెలియక చాలామంది ఇబ్బంది పడుతున్నారు, మనకు తెలిసింది 10 మందికి చెప్పాలి ఫ్రెండ్స్, షేర్ చేసుకోవాలి. మన దగ్గరే పెట్టుకుంటే మనకేం కలిసి వద్ది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎప్పటికప్పుడు సుత్తలు ఎక్కడైనా బద్దలై ఉంటే పాతవి కాబట్టి మనం ఎప్పటికప్పుడు నీట్గా కోసుకోవాలి ఫ్రెండ్స్. కోసుకున్న అనేది మనం సెట్ చేసుకోవాలి. కింద చిన్న పగుళ్ళు ఉన్నా కానీ తీసుకోవాలి ఫ్రెండ్స్. గట్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చినాయి మనకి. గట్లు అనేది వస్తుంది, దీని మీద మంచింగ్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. పామాయిల్ మొక్కలు ఇప్పుడు బొప్పాయి అనేది అయిపోతున్నారు. చూడటానికే మనకి నడవటానికే సరిపోద్ది ఫ్రెండ్స్. గంట గంట పడుద్ది ఆ మూలకి ఈ మూలకి తిరగాలంటే. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో లెంత్.